Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు, బలపరుస్తున్నారు. కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనము. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది. Amen, hallelujah, praise the Lord. బహుసూటిగాను స్పష్టంగాను ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం, రాబోవు కాలమున నీకు మేలు కలుగునను నమ్మిక కలదు. నిశ్చయంగా మరి మన జీవితాల్లో దేవుడు మేలు చేసే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన కోరికను ఆయన సిద్ధింపచేసే దేవుడు, మన యొక్క ఆలోచనలు తలంపులను దేవుడు సఫలం చేసేవాడు. కాబట్టి నీకున్నటువంటి ఆలోచనలు బట్టి ఎంతమాత్రం భయపడకు, ప్రార్థించు, దేవుని సముఖంలో కనిపెట్టు, దేవుని యొక్క చిత్తాన్ని చేయటానికి నువ్వు సిద్ధపడు. నిశ్చయంగా దేవుడు తన చిత్తానుకూలంగా నీకు మేలుకరంగా, నీకు క్షేమము సంభవించే విధంగా, మరి నీకు ఆశీర్వాదం కలుగునట్లుగా నీకున్న ఆలోచనలను తన యొక్క సమయంలో, తన యొక్క నిర్ణయ కాలంలో ఆయన నెరవేర్చే దేవుడు. అంటున్నాడు కదా, రాబోవు కాలంలో ఒకవేళ ప్రస్తుత దినం క్షామముందేమో, దారిద్ర్యం ఉందేమో, అనారోగ్యం ఉందేమో, ఒకవేళ పేదరికం ఉందేమో, నిరుద్యోగం ఆ స్థితిగతులు ఒకవేళ ఉంటున్నాయి, గర్భఫలం లేని స్థితి ఉందేమో, అయితే దేవుణ్ణి నువ్వు విశ్వసిస్తున్నావు, దేవుడి మీద ఆధారపడు, ప్రభు వైపు చూడు. నీ జీవితంలో ఏం జరుగుతుంది అంటే రాబోవు కాలంలో నీకు మేలు కలుగులను నమ్మిక ఉన్నది. నిశ్చయంగా మనకి దేవుడు మేలు చేసే దేవుడు. ఈరోజు ఒకవేళ నీ స్థితిగతులను బట్టి అందరూ నిన్ను వెలివేస్తున్నారు, నిందిస్తున్నారు, తృణీకరిస్తున్నారు, అవమానపరుస్తున్నారేమో, కానీ నీ దేవుడు ఎట్టివాడు అంటే ఎక్కడైతే నిందించబడ్డామో, ఎక్కడ అవమానించబడ్డామో, ఎక్కడ వెలివేయబడుతున్నామో అదే స్థానంలో, అదే విషయంలో, అదే ప్రాంతంలో దేవుడు ఘనతతో తన ప్రజలని, తన మీద ఆధారపడుతున్న ప్రజలను నిలబెట్టే దేవుడు, ఘనపరిచి గొప్ప చేసే దేవుడు. ఆమేన్. కాబట్టి అనేకమైన బలహీనతలు మనల్ని ఈ దినం కమ్ముకొని ఉండొచ్చు, కానీ నువ్వు దేవుని వైపు చూడు. ప్రస్తుతం ఈరోజు నీ పరిస్థితి అంతా రేపటి దినం మరి ప్రభువుని మహిమపరిచే సాక్ష్యంగా నీ జీవితంలో మారబోతుంది. ఆమేన్. నమ్ముతావా? ఈ మాట నువ్వు నమ్మగలిగితే నిశ్చయంగా నువ్వు సాక్షిగా నిలబడబోతున్నావు. చెప్తావు, దేవుడు నా జీవితంలో అనుమతించిన ప్రతిదీ ఈరోజు తన నామ మహిమార్థమై సాక్ష్యంగా నా జీవితంలో మారింది, నా ప్రభు గొప్ప కార్యం చేశాడని అనేకులు ఎదుట సాక్షిగా నువ్వు ఉండబోతున్నావు. కాబట్టి సహోదరి, ఎటువంటి పోరాటాలు, ఎటువంటి ఒత్తిళ్ళు కుటుంబంలో నుంచి కావచ్చు, బిడ్డల్లో నుండి కావచ్చు, లేదా తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, నీకు ఏ పరిస్థితిలో వ్యాపారం చేస్తున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, వ్యవసాయము, నీ పని ఏదో, ఆర్థిక స్థితిగతులైనా కావచ్చు, కుటుంబ పరిస్థితులు, దేంట్లో ఎక్కడ శోధించబడుతూ ఒత్తిళ్లకు గురవుతున్నావో, నష్టపోతున్నావో, అవమానించబడుతున్నావో, వీటన్నిటి మధ్యలో దేవుడు నిన్ను తలగా ఉంచబోతున్నాడు. అక్కడనే నిన్ను ఘనపరచబోతున్నాడు. ఎక్కడెక్కడ కృంగిపోయావో వాటి విషయాలన్నిటిలో దేవుడు నిన్ను సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడు. నువ్వు కోల్పోయిన తిరిగి నీకు ఇచ్చి నిన్ను ఘనతతో నిలబెట్టబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన మీద ఆధారపడే ప్రజలకి ఆయన ఏది లోటు చేయడు, తక్కువ చేయడు. నిజంగా మంచి పేరును, ఖ్యాతిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు, నిన్ను ఘనపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. రాబో కాలంలో నీకు మేలున్నది. నువ్వు ఖచ్చితంగా దీవెన పొందబోతున్నావు, గర్భఫలాన్ని పొందబోతున్నావు, ఉద్యోగం పొందబోతున్నావు. ఆత్మీయతలో ముఖ్యంగా నువ్వు బలపరచబడి ఈరోజు నీకే లేదు కానీ ఆత్మలో నువ్వు వర్ధిల్లుతూ అనేకులను ప్రభు దగ్గరికి నడిపించే పాత్రగా వాడబోతున్నావు. ఏ ఏ విషయాల్లో నువ్వు బలహీనమయ్యావో ఆ విషయాలన్నిటిలో దేవుని సహాయం నువ్వు వేడుకోవటం ఇప్పుడు నువ్వు నేర్పించబడుతున్నావు. దేవుడు నీకు దాన్ని నేర్పిస్తున్నాడు. ఇప్పుడు నుంచి నువ్వు నువ్వు దేవుడి మీద ఆధారపడి ఆయా విషయాల్లో సరిచేయబడుతుండగా ఒక దినం ఆ విషయాలన్నిట్లో దేవుడు నిన్ను తలగా ఉంచి నీవు తన కొరకు మహిమకరమైన పాత్రగా వాడబడే కృపను ప్రభు నీకు దాచి ఉంచాడు. ఆ మేలు నువ్వు పొందబోతున్నావు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇక కృంగిపోవద్దు, ఇక డిప్రెస్ అవ్వద్దు, ఇక దిగజారిపోవద్దు, ఇక నిరుత్సాహపడద్దు. కానీ రాబో కాలం ఒకటి ఉన్నది. ప్రతి దర్శనాన్ని ప్రభు నెరవేర్చబోతున్నాడు. ప్రతి విధమైన ప్రవచనమును ప్రభు నెరవేర్చబోతున్నాడు. ప్రతి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఈ విశ్వాసంతో, ఈ ధైర్యంతో ప్రభు మీద ఆధారపడి కొనసాగు. నిశ్చయంగా ఘనతతో మరలా ప్రభు సాక్షిగా నిలబడబోతున్నావు. ఆమేన్. కాబట్టి అందరం ధైర్యంతో, సంతోషంతో ప్రభునామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దాన నెరవేర్పు కొరకు అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మంచి నిరీక్షణతో అయ్యా నీ కొరకు మేము ఎదురు చూచినట్లుగా ప్రభా శ్రేష్టమైన వాగ్దానం మీరు మా అందరికీ అనుగ్రహించినందుకు నీకు వందనాలు తండ్రి. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునన్న నిరీక్షణ కలదు అని ప్రభువా, నమ్మిక కలదు అని తండ్రి యిర్మీయా గ్రంథంలో నుండి దినం మీరు మాట్లాడుతున్నారు. ఈ వచనం, ఈ యొక్క వాగ్దానం ప్రకారం నీ బిడ్డలందరి జీవితాల్లోనూ ఏ మేలైతే దాచి ఉంచినావో ఇక వారు వాటిని యేసు నామములో అనుభవించుదురుగాక. ఈ రోజున్నటువంటి పోరాటం, సమస్యలు, నిందలు ఇదిగో ప్రభ వారి పాదముల క్రింద యేసు నామములో ఇప్పుడే త్రొక్కబడునుగాక. ఘనతతో ప్రభ మంచి పేరుతో నాయన ఖ్యాతితో నీ బిడ్డలు నింపబడుదురుగాక. అవమానాలు కొట్టివేయండి తండ్రి. గర్భఫలములను ప్రభా నీ బిడ్డలకు దయచే, నిరుద్యోగం తొలగించండి.
కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల డిస్టర్బెన్సెస్ తొలగించండి. ఆర్థిక సమస్యలు, అప్పుల కాడి ఏసునామలో కొట్టివేయబడును గాక. వ్యాపారంలో నష్టం, ఉద్యోగంలో పోరాటాలను ఏసునామలో బ్రేక్ చేస్తున్నాం. వ్యవసాయమును దీవించండి. వారి చేతుల పని ఏదైనా, వారి జీవనోపాధైన పనులన్నీ ఏసు నామంలో బ్లెస్ అవును గాక. అన్ని విషయాల్లో నీ బిడ్డలకి నీ కాపుదల, దీవెన, ఆశీర్వాదం, మేలును దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం నెరవేర్చి బిడ్డలను సాక్షులుగా నిలబెట్టమని ఏసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. నిశ్చయంగా దేవుడు మేలు చేయబోతున్నాడు, నీవు సాక్షిగా నిలబడబోతున్నావు. ఆమేన్. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఇక వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.